గవర్నమెంట్ అనేది జీరో. గవర్నమెంట్ ఏం చేశారు? మాకు ఇలాంటిది ఏమీ రాదు, జీరో అనమాట. There is no use of this government.
మిమ్మల్ని
మేము రాము, మాకు పర్మిషన్స్ లేవు, అటు రావడానికి రెడ్ జోన్ అని చెప్పేసి అన్నారు. మా వాళ్ళు బయట జోన్ బాగా మీ ఇంటికి వెళ్ళిపోయారు, నీళ్ళలో కర్రలు పట్టుకుని.
ఎవరన్నా?
అప్పుడు ఇల్లు మొత్తం లాస్, ఏం లేదు.
హాయ్, నేను journalist Nani. మనం బుడమేరు వరదతో పూర్తిగా ప్రభావితమయ్యి ఇప్పటికీ బురద నీళ్ళలో ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి విజయవాడ సింగనగర్ దగ్గర ఉన్నటువంటి వాంబే కాలనీలో ఉన్నాం. ఈ వాంబే కాలనీలో ఇప్పటికీ ఇల్లు నీళ్ళల్లోనే ఉన్నాయి. ఇంకా వరద నీరు బయటికి వెళ్ళిపోయిందని మనం అనుకుంటున్నాం, కానీ వరద నీటిలోనే ఇల్లు ఇంకా తేలాడుతున్నాయి. వరద నీరు ప్రభావం నుంచి వీరు ఇప్పటికీ కోలుకోలేదు. పూర్తి స్థాయిలో వాళ్ళ ఇల్లు మనం చూడొచ్చు. ఇక్కడ వాంబే కాలనీ అనే ప్రాంతం ఇది. వాంబే కాలనీ చివరిలో ఈ వరద నీటిలో ఉన్నటువంటి ఇల్లుని వాళ్ళు ఇప్పుడు శుభ్రం చేసుకుంటున్నారు. ఇప్పటికి ఇది రెండోసారి అంటే వాళ్ళు శుభ్రం చేసుకోవడం. ఇల్లు ముప్పావంతు ఇల్లు మునిగిపోగా ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అంతా కూడా వరద వాటర్ బయటికి వెళ్ళిపోయి పూర్తిగా దెబ్బతినిపోయిందని చెప్తున్నారు వాళ్ళు. ఎంత కడిగినా ఇంట్లో నుంచి బురద వస్తూనే ఉంది. వరద నీళ్ళలోనే మేము ఉన్నాం. బాగా నీరు ఎక్కువ వచ్చిన టైంకి మేము పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవడం జరిగిందని చెప్పని బాధితులు చెప్తున్నారు. అంటే బుడమేరు వరద ఎంత ప్రభావం చూపించిందో వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు చూస్తే మనకు తెలుస్తుంది. అంతా కూడా పూర్తి స్థాయిలో ఇళ్ళన్నీ వరదలో మునిగిపోయి, వరద నీటిలో మునిగిపోయి ఇంట్లో ఉన్న సామాన్ అంతా వదిలిపెట్టి పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇళ్ల ముందు చూడొచ్చు, మనం ఇంటి ముందు చూసినట్లయితే ఈ నీరు మనకి వాళ్ళ ఇంటి ముందు ఏ స్థాయిలో నీరు నిలబడిందో కనపడుతుంది. ఈ నీరంతా కూడా వాళ్ళ ఇళ్ళ ముందు నిలబడిపోయింది. ఇంకా ఇప్పటికీ నీరు బయటికి పోలేదు. వీళ్ళని కదిలిస్తే ఒక్కొక్కరిదే ఒక్కొక్కటి కన్నీటికి గాథలా చేస్తున్నారు. ఎంతో కాలం కష్టపడి శ్రమించి ఇల్లు నిర్మించుకుంటే ఇళ్లలో ఇల్లు, ఇళ్లలోని వస్తువులు అన్నీ పాడైపోయాయి అని చెప్పని తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మనం ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ వరద ఇల్లు ఎంత మొత్తం ఇల్లంతా మునిగిపోయిందా ఎట్లా?
కంప్లీట్గా మునిగిపోయింది. 5 ఫీట్ వరకు వచ్చిందండి. 5 ఫీట్ వరకు వచ్చింది.
అంటే
మొత్తం ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం కొలాప్స్ అయిపోయింది, ఏమీ లేదు. టీవీ అయితే 1,30,000 టీవీ ఇలా నీళ్ళ బొక్క బోర్డర్ పడిపోయింది.
ఫర్నిచర్ కూడా పాడైంది.
ఫర్నిచర్ మొత్తం, వాషింగ్ మిషనే కానీ, టీవీలే కానీ, ఫ్రిడ్జ్లే కానీ, ఇంట్లో ఉన్న ఓవెన్సే కానీ, సోఫాలు, బెడ్, మంచం చూడండి 80,000 మంచం, ఆరుగురు మనుషులు పట్టుకుని సరే కర్రలు. అలాంటిది నీళ్ళలో తేలాడుతుంది మంచం.
ఇంతకుముందు ఇప్పుడు చూసారు ఇంత వరద మీరు ఇక్కడ?
అసలు ఫస్ట్ టైం ఫ్లడ్ చూడడం. అంతకుముందు వచ్చింది కానీ ఒక 2 ఫీట్ 3 ఫీట్ వరకు వచ్చింది, మనిషిలోకి వచ్చింది.
ఎన్ని రోజులు ఉన్నారు వరద వచ్చినాక? మీరు ఇంట్లో ఎన్ని రోజులు ఉన్నారు?
3 డేస్ ఉన్నామండి. ఈ రోడ్డు మొత్తం మునిగిపోయింది. ఈ ఏరియా రెడ్ జోన్ అన్నారు. ఈ దీంట్లోకి ఎన్డీఆర్ఎఫ్ కానీ పడవలు కానీ ఏమి రాదు.
మీరు ఎలా వెళ్ళారు బయటికి?
ఇంకా మా వాళ్ళు వస్తే ఆ కర్రలు కట్టుకుని కర్రలు ఈదుకుంటూ వెళ్ళాం. దాదాపు 14 మంది వెళ్ళాం.
ఒక్కరు కూడా రాలా.
ఎన్ని రోజులు బయట ఉన్నారు మీరు ఎక్కడి నుంచి?
ఇప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఈ రోజు వరకు బయటే ఉన్నాం. ఈ రోజు బయట, ఈ రోజు వచ్చి క్లీన్ చేసుకున్నాం.
ఈ రోజు వచ్చారు. అంటే మొత్తం బయట వరదంతా పోయింది, ఏం లేదనుకుంటున్నారు.
లేదు లేదు, నిన్న పోయింది వాటర్ చూసారు చెమ్మ చెమ్మగా ఉంది.
అంటే ఈ రోజు మంగళవారం వచ్చారు మీరు.
ఈ రోజే వచ్చి క్లీన్ చేసుకుంటున్నాం. వరద స్టార్టింగ్ ఫస్ట్ తారీఖు నుంచి ఇప్పుడు వచ్చాం.
సో ఎంతమంది ఉంటారు?
ఇప్పుడు మా మిస్సెస్, ఇద్దరు పిల్లలు.
పిల్లలు తీసుకొని ఈ మొత్తం ఈ సరౌండింగ్లో సుమారు ఎంతమంది ఉంది?
ఇక్కడ ఉంటారు, 100 మంది ఉంటారు.
కొంతమంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
100 మంది ఖాళీ చేసుకుంటారు. ఎవరు లేదు. మా ఈ రెండు బళ్ళు కూడా పాడైపోయింది. బయట హోటల్లో ఉన్నామండి. బయట హోటల్లో ఉన్నాం, తర్వాత మా బామ్మర్ది వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం, తర్వాత ఫారెన్లో ఉన్నాం. అక్కడ రెండు రోజులు అక్కడ రెండు రోజులు.
గవర్నమెంట్ నుంచి ఎటువంటి హెల్ప్ మీకు?
గవర్నమెంట్ అంటే జీరో. గవర్నమెంట్ దగ్గర నుంచి అయితే మాకు ఎలాంటిది ఏమీ రాలే, జీరో అనమాట. There is no use of this government.
మిమ్మల్ని వరదల నుంచి బయటపడేసే ప్రయత్నం కూడా
అసలు మేము రాము, మాకు పర్మిషన్స్ లేవు, అటు రావడానికి రెడ్ జోన్ అని చెప్పేసి అన్నారు. మా వాళ్ళు బయట నుంచి ఎన్డీఆర్ఎఫ్ కూడా వాళ్ళు కూడా పడవగా ట్రై చేసి అసలు మేము అటు రాకూడదు, అది రిస్ట్రిక్టెడ్ ఏరియా, రెడ్ జోన్ అది, మేము వస్తే మా పని మా జాబులు పోతాయి మా వాళ్ళతో చెప్పారు. అట్లా కూడా తక్కువ మంది మేము బయటకు వచ్చాం.
పెద్ద వయసు వాళ్ళు కూడా ఉంటారు, ఎలా వెళ్ళారు బయట?
నీళ్ళ ఇది జీవన బాగా ఈదుకొని వెళ్ళిపోయారు నీళ్ళలో కర్రలు పట్టుకుని.
ఎవరన్నా ప్రమాదంలో చనిపోవటం కానీ
ఎవరేం జరగదు బై క్రాస్ చేస్తాను వల్ల అదొకటే. మిగిలిన మొత్తం లాస్, ఏం లేదు.
సుమారు మీ సుమారు ఎంత
నాకైతే 6 లక్షలు పైన లాస్ అయింది ఇంట్లో. జస్ట్ ఊరికే మా ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ బట్టలు కానీ ఇంట్లో ఉన్న వస్తువులు కానీ ఒక 6 లక్షల వరకు అయినాయి. అదే టీవీ, ఇది ఒక టీవీ, లోపల ఇంకోటి కొని దావి 1,30,000 టీవీ మొత్తం పాడేశారు. నాకు నుంచి పైన కనిపించే అంచనా ఒక 6 లక్షల దాకా ఉంది, కనపడింది ఇంకా చాలా ఉంది.
మీరే అంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా కోరుకుంటున్నారా లేదంటే మీరు ఎట్లా
మరి కోరుకోకుండా ఎలా ఉంటామండి? గవర్నమెంట్ నుంచి కోరుకుంటాం కదా. కానీ ఎవరు సహాయం చేస్తారో ఏం చేసింది వాళ్ళు ఇచ్చారు, ఏదో రాసుకున్నారు, చూద్దాం ఎంతవరకు ఇస్తారో ఏంటి.
క్లీన్ చేసుకుంటున్నారు ఈరోజు వచ్చి?
ఈరోజు క్లీన్ చేసుకో.
ఓకే, చూసినట్లయితే ఇక్కడ వాంబే కాలనీ చివరికి చూసి చివరిలో ఈ రోజు వరద గత 10 రోజులుగా దగ్గర దగ్గర 9 రోజులు దాటింది. అయినప్పటికీ ఇవాళ ఇంటికి చేరుకున్నాం మేము. ఈ రోజు వరకు కూడా వరద ముంపులోనే ఉన్నాం మేము. బయట పునరావాస కేంద్రాల్లో కూడా వెళ్ళలేదు, మేము హోటల్లో ఉన్నాము. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కూడా మాకు అందలేదు. మా మీద రెడ్ జోన్ అని చెప్పి మమ్మల్ని దూరంగా పెట్టారు. మేము ఈదుకుంటూ బయటికి వెళ్ళాం తప్ప మాకు ఎటువంటి సహాయం చేయలేదు. మేము ఒక 6 లక్షల పైన మేము నష్టపోయాం. ఇప్పుడు మనకు చూడొచ్చు, ఈ టీవీ పెద్దది, ఇట్లాంటి టీవీలు 2 టీవీలు 1,00,000 రూపాయలు ఖరీదు చేసే టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, పెద్ద పెద్ద మంచాలు, అన్ని ఫర్నిచర్ కంప్లీట్గా మనం చూడొచ్చు. ఫర్నిచర్ అంతా కూడా అంతా పూర్తిగా నీళ్ళలో నానిపోయి ఎందుకు పనికి రాకుండా పోయింది. పూర్తి స్థాయిలో మేము బాగా నష్టపోయాము. ఈదుకుంటూ వెళ్ళాం, ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని బయటపడ్డాం మేము అని చెప్పని బాధితులు ఇప్పుడే మన ముందు చెప్పారు, ఎంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డామని. ఇట్లాంటి బాధలు, ఇట్లాంటి ఇబ్బందులు దగ్గర దగ్గరగా మా సరౌండింగ్స్లో చాలా మంది పడ్డారని కూడా చెప్తారు. మరి ఈ వరద ముంపు నుంచి ఇంకా ఎన్ని కుటుంబాలు బయటపడాల్సి ఉందో మరి చూద్దాం. మా జర్నలిస్ట్ ఇన్వెస్టిగేషన్లో మరింత ముందుకెళ్ళి మీకు మంచి సమాచారం అందించేందుకు మేము కృషి చేస్తాం. Thank you.